2 గంటల నుంచి లోపలికి అలో చేస్తారు కాబట్టి జనాలు ఒక్కొక్కరుగా వస్తున్నారు అనమాట. మేము వచ్చేటప్పుడు అయితే మేమే ఫస్ట్. యాక్చువల్ అలో చేయను అన్నారు లోపలికి, అప్పుడే కాదు అని చెప్పేసి. బట్ ఇప్పుడైతే ఒక్కొక్కరుగా వెళ్తున్నారు. ఇదేంటంటే Sheikh Faisal bin Qasim ALTHANI museum అనమాట. అతను ఒక కింగ్ అనమాట అప్పట్లో. సో ఆయన జ్ఞాపకార్థంగా ఉన్న కొన్ని వస్తువులు, అప్పట్లోవి చాలా పురాతన కాలం నాటివి థింగ్స్ అవన్నీ కూడా మ్యూజియంలో ఉన్నాయన్నమాట. మరి ఏమాత్రం ఆలస్యం చేయకుండా లోపలికి వెళ్ళి అన్నీ కవర్ చేసేద్దాం. వచ్చేసారు. ఈ టైమింగ్స్లో మనకు ఉంటుంది అనమాట మ్యూజియం. ఏం శృతి అవి?
ఇది ఎంట్రీ టికెట్.
ఓ ఓకే, నీకు కూడా ఇచ్చారా హర్వి? కార్తిక్ కూడా ఇచ్చారా? అమ్మ బాబా, మాకు ఇగో ఈ స్టిక్కర్ మాకు కూడా ఇచ్చారనమాట. సో ఎంట్రీకి టికెట్స్ ఇచ్చారనమాట. నేను ఇక్కడ స్టిక్ చేస్తున్నాను.
ఏం రాసింది?
మ్యూజియం నేమ్ రాసింది. మ్యూజియంకి వచ్చాం కదా, అది ఎవరికి సంబంధించిందంటే ఈయననమాట కింగ్. చక్కటి అరబిక్ టీ ఇచ్చారనమాట. ఇందులో షుగర్ ఉండదు. షుగర్ని బ్యాలెన్స్ చేయడానికి మనం డేట్ తింటున్నాము. డేట్ పోకూడదు, టీ తాగాలి ఇప్పుడు కొంచెం బ్యాలెన్స్. ఎక్కడ ఏమేమి ఉన్నాయి అవన్నీ కూడా ఇక్కడ మనకి పెట్టారనమాట. ఎక్కడెక్కడ ఏ ఏ రూమ్ ఉంది అవన్నీ. ఈ ఫోటో చూసినట్లయితే ఆల్ ఓవర్ వరల్డ్లో ఉన్న రాయల్ ఫ్యామిలీస్ అందరూ, రాయల్ ఫ్యామిలీస్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ ఫోటో తీసుకున్నారు. ఇందులో ఒమాన్ కింగ్, Qatar king ఇలా అందరూ కూడా ఉన్నారు. Nepal king, all kings in one frame. కుండలు, కత్తెలు, గల్లాల్లాగా ఉన్నాయి ఇవి. గోల్డ్ సిల్వర్ థ్రెడ్స్తో అల్లినదంట ఇది. అప్పట్లో రిచ్ దీనికోసమని పోర్ట్ ఇదంతా హార్స్ మీద ఎక్కి కూర్చునేదన్నమాట. ఇదంతా కూడా రైఫిల్స్, గన్స్, కత్తులు, సీటర్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. పైన పులి చర్మం ఉంది చూడండి. ఎంట్రన్స్లో మొత్తం కూడా కత్తులు, గన్నులు, బాణాలకి పెట్టే అవి ఏమంటారు arrow heads and some pictures ఇవే ఉన్నాయన్నమాట మొత్తం ఎంట్రన్స్లో. చూసారా ఎంత పెద్ద పెద్ద గన్నులు ఇవి. భీముడో కుమరం భీముడో ఉన్న ఇవేంటో తెలుసా?
ఆ పైన చూడట్లేదు.
బుల్లెట్స్ తయారు చేయడానికి వాడే ఎక్విప్మెంట్స్ అంట ఇవన్నీ కూడా. చూసారా సుత్తులాగా ఉన్నాయన్నమాట, వెరైటీగా చూపి.
స్టోన్ బాంబ్స్ ఇవన్నీ కూడా స్టోన్, అవి ఒరిజినల్ అండి.
మర మనిషి మనిషిలోకి రా.
వీడియో తీయడం కూడా ఎన్నడా ఇది ఎన్నడా. The traditional house of Qatar అనమాట ఇది. So water please do not touch అనేసి రాసింది. ఇది వేడి నీళ్ళు మరగబెట్టుకుంటారు కదా, అది బొగ్గులు వేసుకున్న కుంపటి. Doors.
Doors of the doors, ఇవి డోర్స్ ఆఫ్ the doors అంటారు.
ఏ చిన్న నాకు ఇలా కావాలి. I think ఒక చిన్నపాటి డిఫరెంట్ వరల్డ్ లాగా ఉందన్నమాట. అప్పట్లో ఉన్న ఈ designs, door designs, window designs, kitchen designs ఇవన్నీ కూడా అప్పట్లో ఒక ట్రెడిషన్ ఆఫ్ ఖతారీ హౌసెస్ లాగా ఉన్నాయి. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. దేవుడి గదిలా ఉందన్నమాట. చిన్న చిన్న దేవుడి పటాలు పెట్టుకొని. ఏంటి మీరు కనుక్కున్నారు?
Qatar Eiffel Tower.
Is it? This is the Qatar Eiffel Tower. Just now my husband told that. మేకులు అన్నీ కొట్టేసి ఉన్నాయన్నమాట.
Book shelf.
అమ్మా, నేను అంత అమాయకురాన్ని కాదు, ఇది బుక్ షెల్ఫ్ అని నాకు తెలుసు, ఊరికే జోక్ చేస్తా. అండ్ ఇక్కడ చూస్తే ఇది ఒక ద్వారము, ఈ తలుపు. ఇది చూసారా, బట్టలు పెట్టుకుంటారు కదా అప్పటి నుంచి. ఇది పెట్టి చూస్తే మీకు ఏమైనా గుర్తొస్తుందా? నాకు ఒకటి గుర్తొస్తుంది. అదే గుర్తొస్తుంది, చంద్రముఖిలో పెట్టి గుర్తొస్తుంది నాకు. అండ్ మా చిన్నప్పుడు కూడా ఉండేవి, పల్లకిల్లో పెళ్లి కూతురు ఊరేగిచ్చేవారు. ఇప్పుడు ట్రెడిషన్ కంప్లీట్గా అంతరించిపోయి కారులో ఊరేగిస్తున్నారనమాట పెళ్లి కూతుర్ని. బట్ ఒరిజినల్గా పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుని ఇలాంటి పల్లకిలో ఊరేగించేవాళ్ళు మేము చూసాం మా చిన్నప్పుడు. బట్ ఇప్పుడు ఎక్కడ లేవు. అప్పట్లో కూడా చూసారా, ఇది ఏమంటారు, కురితో నేసారనమాట ఇది మొత్తం కూడా. భలే ఉంది. ఇందులో పెళ్లి కూతురు కూర్చొని ఓహో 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 అని. ఇప్పుడు ఇలాంటి పట్టెడు మంచాలు ఎక్కడైనా ఉన్నాయంటే మీరే ఆలోచించండి అసలు అంత క్యూట్ ఉంది. చిన్నపిల్లలకి అనుకుంటా ఇది నాకు తెలిసి. ఫస్ట్ మనం ఎంటర్ అయినప్పుడు తుపాకులు, కత్తులు ఇవన్నీ ఉన్నాయి. ఈ గదిలో అయితే తలుపులు, ద్వారాలు, వాటికి సంబంధించిన అవన్నీ కూడా ఉన్నాయి. అండ్ ఈ రూమ్ వచ్చేసి అప్పట్లో ఉన్న టెక్స్టైల్ అండ్ జ్యువెలరీకి సంబంధించిన మొత్తం ఈ గది అనమాట. అప్పట్లో బట్టలు కానీ, అండ్ ఆ బట్టలు నేయడానికి వాడే దారపండ్లు కానీ, ఆ స్టిచ్చింగ్ మిషన్స్ కానీ ఇవన్నీ కూడా సూయింగ్ మిషన్స్ అనేసి అప్పట్లో ఉన్నాయి చూడండి ఆ స్టిచ్చింగ్ మిషన్స్. నాకు ఇది నచ్చింది.
Most beautiful doll in this whole room, this is doll అనమాట. క్యూట్ ఉంది నిజంగానే, ఒక అమ్మాయి నిలబడినట్టుంది అనమాట. చాలా బాగుంది. ఈ డ్రెస్ కావాలని అడిగాను మా ఆయనకి. నో వే అక్కడ ఇది, ఎందుకంటే ఇవి అమ్మడానికి వీలు లేవండి. అలిగావా చిట్టి చిలక, అలిగావా నీలవేగా. అలిగినట్టు పెట్టింది మొహం. హరివికి ఇలాంటి గౌన్ కొందాం అనుకుంటున్నాను. వీళ్ళన్నిటి హరివి, నీకు ఈ గౌన్ కావాలా? ఈ గౌన్ కావాలా నీకు? ఈ డ్రెస్ చాలా బాగుంది, బీడ్స్ తోని స్టోన్స్ తోని చేసినట్టున్నది. చూసారా డ్రెస్సెస్ అన్ని అప్పట్లో డిజైన్ చూడు శృతి, అక్కడ ఎవరో ఉన్నారు.
ఇది అమ్మ నాయన.
సడన్ గా చూసి అక్కడ ఎవరో ఉన్నారు. అక్కడ ఎవరో ఉన్నారు. అన్ని కూడా బట్టలే డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయన్నమాట. హర్వీకి సరిపోయినట్టున్నాయి డ్రెస్లో. పోయి రిలాక్స్ అవుతున్న ఫ్రెండ్స్. నిన్ను విడిచి చెప్పులు చూడండి ఎలాగున్నాయి అప్పట్లో.
పే చేస్తే పర్వాలేదు, నేను తీసుకెళ్ళిపోతే నేనేం చేయలేను.
నట్స్ టోపీలు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా. బా.